హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ దినం మనకు ఒక మాటనిచ్చి బలపరచాలని ఆశపడుతున్నాడండి. అదేంటంటే కీర్తనల గ్రంథం 78వ అధ్యాయం 53వ వచనంలో దేవుడు చెప్పాడు, భయపడకుండా ఆయన వారిని సురక్షితంగా నడిపించెను, వారి శత్రువులను సముద్రంలో ముంచివేసెను అని దేవుడు సెలవిస్తున్నాడు. మన జీవితంలో కూడా మనము భయపడకుండా దేవుడు మనల్ని నడిపిస్తాడండి. మనం భయపడకూడదు. దేవుడు మనల్ని నడిపించాలంటే మొదటిగా మనము దేవునికి ఆ సమస్యను అప్పగించాలి. దేవుని చేతిలో అది పెట్టి మనము పెట్టినట్లయితే సురక్షితంగా మనము నడవగలం. మనము జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద శోధన అయినా దాన్ని జయించగలగాలి అంటే అది దేవుని యొక్క సహాయము చేతనే మనము జయించగలుగుతాం. మనుషుల సహాయము వ్యర్థమని దావీదు గారు సెలవిస్తున్నాడు. కాబట్టి మన జీవితంలో మనము ప్రతి సమస్యను దేవుని చేతికి అప్పగించాలి. మనం భయపడకుండా దేవుని గట్టిగా హత్తుకున్నట్లయితే, దేవుని పాదాల చెంత ఆ సమస్యను మనము మన యొక్క కన్నీటి ద్వారా కుమ్మరించినట్లయితే దేవుడు త్వరలో దానికి ఒక విడుదలని అనుగ్రహిస్తాడండి. ఆమేన్. సోలిపోకుండా, భయపడకుండా, కలత చెందకుండా, దిగులు పడకుండా సమస్తాన్ని దేవుని చేతికి విడిచిపెట్టండి. దేవుడు గొప్ప విడుదల మనకి అనుగ్రహించడాన్ని మీరు తప్పక మీ జీవితంలో చూస్తారండి. త్వరలో దేవుడు ఒక గొప్ప విడుదలను మీకు అనుగ్రహించునుగాక. మీ శత్రువులను దేవుడు సముద్రంలో ముంచివేస్తాడు. భయపడకండి. మీకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఆ సమస్య అనే శత్రువు, మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఆయుధాలని దేవుడు పడగొట్టగలడు. ఆమేన్. విశ్వసిస్తున్నారా? మీరు విశ్వసించినట్లయితే దేవుని యొక్క మాటల్ని ధ్యానించి విశ్వసించండి. గొప్ప కార్యాన్ని మీ జీవితంలో మీరు చూడగలరు. దేవుడు ఈ కొద్దిపాటి మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.